గారు.
కుమారా.
నాకు పెళ్లి చేయండి తండ్రి గారు.
అదే ప్రయత్నం చేస్తున్నాను కుమారా. నాకు కూడా కంటి చూపు తక్కువైంది. నేను కూడా సెలవు తీసుకుంటాను. నీకు పట్టాభిషేకం కట్టి లగ్నం చేసి పట్టాభిషేకం కట్టి నువ్వే రాజు పరిపాలించు కుమారా.
సరే తండ్రి గారు, తెల్లగుండే పిల్లని చేయండి తండ్రి గారు.
ఉండేది నల్లగా ఉన్నావురా, బొగ్గున్నట్లా. తెల్ల పిల్ల ఆమె కూడా ఎట్లా ఒప్పుకుంటుందిరా కుమారా?
తండ్రి గారు, మంత్రి కొడుక్కి తెల్లగుండే పాపనే చేసినారు. నాకు కానీ తెల్లగుండే పాపనే చేయండి తండ్రి గారు.
సరే, ప్రయత్నం చేస్తాను.
పెళ్ళైతాది తెల్ల పాపతోనా, నాకు పెళ్ళైతాది, పెళ్ళైతాది నాకు.
ఆచార్య గారు.
చెప్పు రాజుగారు.
నాలుగు దిక్కలా చూసి వచ్చినావా?
చూసేసిన రాజుగారు.
మా కుమారకి అమ్మాయిని చూసినావా?
అమ్మాయిని చూసినాను. అమ్మాయి సావు నలుపుగా ఉంది.
ఒక్క అమ్మాయిని, తెల్లటి అమ్మాయినే చూడు.
కుమారునికి తెల్ల పిల్ల కావాలన్నారు కదా, ఎక్కడి నుండి చాలు రాజుగారు నీ కొడుక్కి?
ప్రణామములు రాజా. ప్రభు, నేను మా తండ్రి గారు ఇద్దరు చెరువుకు వెళ్ళి బట్టలు నీటిగా ఉతికితిమి ప్రభు. యువరాజు బట్టలైతే తలతలలాడుతున్నాయి ప్రభు.
అబ్బబ్బబ్బబ్బబ్బా. నా రాజ్యంలో ఇంత తళతళలా వెండేటోళ్ళని మిమ్మల్నే చూశాను. ఇదిగో మీకు బహుమతి ఇస్తున్నాను.
ధన్యవాదములు ప్రభు, ధన్యవాదములు ప్రభు. బట్టలు ఈడ పెట్టుచుంటిమి.
సరే.
ప్రభు, మరి మేము వచ్చేదము.
పోయిరా వద్దు.
ప్రభు.
ఆచార్య.
నాకు ఏమన్నా ఇచ్చితివా?
హై! నువ్వు ఫస్ట్ పోయి అమ్మాయిని నువ్వు చూసి పెట్టు. అప్పుడు నీకు అది వాళ్ళకంటే ఎక్కువ బహుమతి నీకు ఇంకా పెద్దది ఇస్తాను పో.
వచ్చి తిని. ఈ రాజుగారు నేను దేశమంతా తిరిగి పిల్లని చూసొస్తే నాకు ఈకోకుండా బట్టలు ఉతికే వాళ్ళకి ఆరాలు ఉంగరాలు ఇస్తాడే.
ప్రభు, బాగా ఉతుకున్నాం ప్రభు ఈ రోజు కూడా.
బాహుబలి, మీరు భలే ఉతుకుతున్నారు.
అవును ప్రభు.
ఇగో, మన మంత్రి గారి దగ్గరికి పోయి 100 వరహాలు తీసుకొని పొమ్ము.
అలాగే ప్రభు.
ఆగు ప్రభు.
ఆచార్య, ఏమి?
నీ బట్టలు తెల్లగా ఉతుకుతున్నారు కదా, అదేలాగే నీ కొడుకుని తెల్లగా ఉతికిస్తే ఒక మంచి అమ్మాయి, తెల్లమ్మాయి దొరుకుతుంది కదా.
ఆచార్య చెప్పింది కరెక్టే. ఇంత నాకు తెలివి రాకపోయిందే. తిప్పయ్య.
ప్రభు.
నా కుమారుణ్ణి నువ్వు తెల్లగా చేయడం బాధ్యత నీది.
అలాగెలాగైతుంది ప్రభు? బట్టలు ఉతికినట్ల ప్రభు గారిని ఉతకాలంటే ఎట్లయితుంది ప్రభు?
నాకెదురు మాట్లాడుతున్నావు నువ్వు తిప్పయ్య. ఇగో, నా కొడుకుని తెల్లగా చేయకపోతే నువ్వు ఇక నీ తల తీసి ఖండించగాక నేను.
ఇది ఎక్కడ ప్రభు? కర్మ ప్రభు, కర్మ.
తండ్రి గారు.
బిడ్డా.
తెల్లగుండే పాప గారు దొరికినారా తండ్రి గారు?
మన ఆచార్య మంచిది ఒక తెలివి చెప్పపరిచినాడు. ఏమని అంటే, మన అబ్బాయిని కూడా తెల్లగా ఉతికి అంటే తిప్పయ్యకి చెప్పిన నేను, నిన్ను తెల్లగా ఉతుకుతారు బిడ్డ, నీకు ఇంకేం లేదు, డౌటే లేదు, ఇంకా నీకు పెళ్ళాము ఖచ్చితంగా అయితే నీ పెళ్లి చేస్తా బిడ్డ.
సరే తండ్రి గారు, నాకు మంచి తెలుగు చేసేదాన్ని చేసినారు. అయితే నాకు పిల్లి దొరుకుతాది, నాకు పిల్లి దొరుకుతాది, నన్ను తెలుగు చేస్తా.
తండ్రి గారు.
ఏమిరా?
ఈ రోజు నా మిత్రుడు పెళ్లిలో సేరు బువ్వ తింటి. కాదు, ఎందుకు నువ్వు అంత బాధపడుతున్నావు?
ఏం చెప్తారా, రాజుగారు ఆయన కొడుక్కి ఉతకల్లంట్రా.
అంటే మనం ఇప్పుడు బట్టలు ఉతుకున్నట్టు రాజు కొడుకును ఉతకల్లా?
మీరు తెల్లగా ఎట్లా ఉతుకుతారో నా కొడుకును కూడా అట్లా తెల్లగా ఉతకండి అని చెప్తా ఉండాడు.
ఆహా.
నడమది లేడా పెళ్ళిళ్ళ పేరయ్య? ఆయన శాస్త్రి, ఆయన మాట రాజుగారు వింటుండాడు.
శ్రీ బట్టలు ఉతకనని దానికి ఆ పేరయ్య పన్నాగం ఇది. అగో, నాతో ఒక ఐడియా ఉంది. రాజు దగ్గర పోదాం పా.
పా, పోదాం.
ప్రభు.
నమస్కారం.
ప్రణామములు, ప్రణామములు.
చెప్పయ్యా, నేనేం చెప్పినాను? మా బిడ్డకి తెల్ల చేయడం ఉచితమైనదా?
చెప్పినారు ప్రభు.
ప్రభు, మీరు చెప్పినది చాలా బాగున్నది ప్రభు. మీ బిడ్డని మేము తెల్లగా ఉతికెదము. ఆయన నిగనిగలాడి బయటకు వచ్చెదరు ప్రభు. కాకపోతే మీ బిడ్డను మరగబెట్టడానికి బాన కావాలని ప్రభు.
అట్లనే మన ఆచార్య దగ్గర ఉన్నదేమో అడిగి తీసుకోండి, బాగా తెల్లగా చేయండి.
సరే.
నేను వెళ్ళిపోయేదను.
సరే ప్రభు. మీరు వెళ్ళి రాకుమారుని నానబెట్టుటకు ఒక బాన తీసుకొని రమ్ము, మేము మందులన్నీ రెడీ చేసేదము.
బానా?
నీ ఎప్పుడు ఉతుకుతారు?
నిన్న తెల్లగా ఉతుకుటకు మందులన్నీ మేము తెచ్చి రెడీ చేసితిమి. ఇప్పుడు మన పేరయ్య గారు బాన తెస్తేనే, నిన్ను దాంట్లో కూర్చోబెట్టి ఆ మందులు వేసి నానబెడితేనే మీరు తెల్లగా అవుతారు యువరాజా.
అయితే నాకు తెల్లగుండే పెండ్లాం వస్తుందా?
అప్పుడు తెల్ల పెళ్ళామేమి, తెల్ల అత్త కూడా వస్తుంది యువరాజా.
అవునా?
అవును.
తెచ్చినాను నాయనా.
యువరాజు గారు, మీరు ఇందులో కూర్చోవలెను. ఫస్ట్ మీ కుడికాలు పెట్టండి, సరేనా? పేరయ్య, ఎటువంటి బాణ తెచ్చినావు? మంచి బాణ తేకూడదా యువరాజుకి?
అంతలా బానే పగిలినా?
కాదు, నువ్వు పోయి మరొక బాణ తీసుకొని రా, పో, పో.
తెచ్చుతున్నా.
పో. ఆ మాటల్లోనే వచ్చినాడు. మరి ఇంకొక బాణ కూడా తెచ్చినాడు. Very good. యువరాజా, మీ కుడికాలు ఒకసారి పెట్టి దీంట్లో కూర్చోండి.
సరే.
ఏమిటి ఆ బాణ పగిలినది పేరయ్యా?
మళ్ళా బాణ పగిలిందా?
నీకు ఏం చెప్పినా? మంచి గట్టిగా ఉండే బాణ తెమ్మంటి కదా. ఈసారి అట్లా చేసినావో నీకు చెప్తున్నా, ఈసారి రాకుమారుడికి సరిపోయి గట్టిగా ఉండే బాణదే.
గట్టి బాణ తెస్తా.
ఓ, రాజా, యువరాజా, ఆ పేరయ్య సరైన బాణాలు తేవటం లేదు కదా యువరాజా. ఇలా అయితే ఎప్పుడు మేము నిన్ను ఉతికేది? ఎప్పుడు మీరు తెల్లగయ్యేది?
అయితే సరైన బాణలు తేలేదు. సరైన తేకపోతే ఈసారి తలకాయ నరికేస్తాను.
వచ్చుతున్నాడు. ఆ పేరయ్య, ఈ బాణన్న గట్టిగా ఉంటదా?
మేలుగా ఉంటుంది.
అవునా? బాగా చేపించినావా?
బాగా చేపించినాను.
ఆ యువరాజా, నీ కుడికాలు పెట్టుము. రాజా, ఈ బాణ కూడా పగిలిపోయినది. బాణంలో క్వాలిటీ లేని బాణాలు తెస్తున్నావు.
ఎన్ని బాణాలు తేవాలో ప్రభు?
నువ్వు సరైన బాణాలు తేలేదు. ఒక బాణం కానీ గట్టి లేదు.
నీ కాళ్ళు యావు ప్రభు, నీ కాళ్ళు అవి దున్నపోత కాళ్ళు పెట్టుకొని ఎన్ని బాణలు వస్తాయన్నా మీకు ప్రభు?
ప్రభు, మీకు దున్నపోత అంటున్నాడు ప్రభు.
నన్ను దున్నుపోతంట అను, దున్నుపోతంట అను, దున్నుపోతా దున్నుపోతంట.
ఏం తిప్పయ్యా, నా బిడ్డని తెల్లగా చేసినారా?
ప్రభు, మేము మీకు ఒక విన్నపం చేసేదము. మేము మీ బిడ్డని తెల్లగా ఉతకదామని రెడీ అయి ఉండగా ఆ పేరయ్య నాణ్యత లేని బాణాలు తెస్తున్నాడు. మీ కుమారుడు అడుగు పెట్టుడు బాణ పగులుడు, అడుగు పెట్టుడు బాణ పగులుడు, అడుగు పెట్టుడు బాణ పగిలిపోడు ప్రభు. ఇలా అయితే ఎలా ప్రభు మీ కుమారుణ్ణి మేము ఉతికి తెల్లగా చేసేది?
మరి ఎటలన్నా?
మేమిద్దరము బాగా కష్టపడి బట్టలు ఉతకడం వల్ల మీరు మాకు వరహాలన్నీ ఇస్తున్నారు కదా ప్రభు. అది చూసి కుళ్ళు పుట్టిన పేరయ్య సంబంధం తేవడం మానేసి మా మీద ఇట్లా పన్నాగం పన్నాడు ప్రభు. ఎలకతోలు ఏడాది తెచ్చి ఉతికిన నలుపు నలిపే గాని తెలిపేమని వస్తాదా ప్రభు? మీ యువరాజు మీ కలర్ ఉంటేనే గాని మీ బిడ్డ అవుతాడు గాని ఏరే కలర్ అయితే ఎలా ప్రభు?
అవును, అది నిజమే.
మిమ్మల్ని బోల్టా కూడా కొట్టించినాడు ప్రభు.
అది కూడా నిజమే.
ప్రభు, రాజకుమారుడికి పిల్ల దొరకపోవడమా? నలుపున్నా కూడా మగంకల ఉండి ఎంతమంది లేరు ప్రభు? నలుపు నారాయణ మెచ్చు ప్రభు, తెలిపేరు మెచ్చు ప్రభు.
అటలనే.
కనుక యువకుమారునికి మేమే ఒక చక్కటి పిల్లని తెచ్చి వివాహం చేసేదాం ప్రభు.
అటలనే మీ గొప్పతనాన్ని నిరూపించినారు. తిప్పయ్య, మీరు కూడా నువ్వు చేసిన మంచి సలహా చేసినావు, బాగున్నది. మీరందరూ కుటుంబ సభ్యులందరూ వచ్చేసి మా కుమారుని వివాహానికి వచ్చి భోజనాలు చేసుకొని వెళ్ళండి.
అలాగనే ప్రభు.
సరే ప్రభు.
ప్రభు.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, మనం ఒకరిపైన బురద చల్లాలంటే ఆ బురద వచ్చి మన మీదే పడుతుంది అయినా కనుక మన పని మనం చేసుకోవడంలో తప్పు లేదు అని నేను అర్థము. ఈ కథ కూడా వచ్చేసి ఇప్పుడుది కాదు, నా చిన్నప్పుడు ఎప్పుడో విన్నది, దాన్ని మరీ మీ ముందుకు తీసుకొని రావాలని తెచ్చినాను. అంతేగాని దీంట్లో ఒకరిని కించపరచడము ఒకరిని పైకి తేవడం మా ఉద్దేశం అయితే కాదు. ఆనాటి జరిగిన కొన్ని కథల్ని మీ ముందుకు తీసుకొని రావడమే మా ఈ ప్రయత్నము. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్కి రెడీగా ఉండండి. అగో.
మీ ఆనందమే మా ఆనందం.
ఆనందం.